హైదరాబాద్ రాణిగంజ్ ఆర్టీసీ డిపోలో అరవై ఐదు కొత్త ఎలక్ట్రిక్ బస్సులను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. మహాలక్ష్మి ఉచిత ప్రయాణ పథకం ప్రారంభమైన తర్వాత ఇప్పటికే లక్షలాది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించి ప్రయోజనం పొందారు. పర్యావరణ కాలుష్యం తగ్గించేందుకు ప్రభుత్వం ఈవీ పాలసీ తీసుకొచ్చి కొత్త బస్సులను అందుబాటులోకి తెస్తోంది. ఆర్టీసీ కొత్త డ్రైవర్లు, కండక్టర్లు చేరుతూ ప్రయాణికులకు మరింత మంచి సేవలు అందించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. సమ్మక్క సారలమ్మ జాతర, యాదాద్రి, శ్రీశైలం వంటి ప్రాంతాలకు ప్రత్యేక ఈవీ బస్సులు కూడా అందుబాటులోకి ఉంటాయని మంత్రి వెల్లడించారు. నగరంలో పరిశుభ్రమైన, సురక్షితమైన ప్రయాణానికి కొత్త అరవై ఐదు ఈవీ బస్సులు శుభారంభం అయ్యాయి. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ,
రాణిగంజ్ డిపో నుంచి యాభై మూడు బస్సులు, ఈవీ బస్సులను, అరవై ఐదు బస్సులను ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇప్పటికే ఈవీ బస్సులు కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట ఈ ప్రాంతాల నుంచి మనం బస్సులు, ఈవీ బస్సులు ఇంటర్ డిస్ట్రిక్ట్ సర్కిల్ కింద నడుస్తూ ఉన్నాయి. హైదరాబాద్లో కూడా ఈరోజు ఈ ఈవీ బస్సులు ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాను. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ప్రజల ఆశీర్వచనంతో ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిన్నటికి మంత్రివర్గంగా ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగాని తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కలగజేయడం, నలభై ఎనిమిది గంటల్లో తీసుకున్న నిర్ణయాన్ని విజయవంతంగా ఎక్కడ కూడా సోదరి మనకు అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్ నుంచి మొదలుకుంటే చిన్న శ్రామిక్ వరకు, ముఖ్యంగా ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లు, కండక్టర్లు పూర్తిగా శ్రమపడి overload even ninety seven percent occupancy రేటున ఒక్కొక్కసారి బస్సులో ఓవర్లోడ్ అయినప్పటికీ కూడా మరి ప్రజలకు సౌకర్యం గురించి వారు చాలా శ్రమపడి కార్యక్రమం విజయవంతం చేసి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు. డ్రైవర్లకు, కండక్టర్లకు, మిగతా ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా, అదేవిధంగా మహిళా సోదరులందరికీ కూడా ఇప్పటికే రెండు వందల యాభై ఒక్క కోట్ల మంది దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ప్రయాణాన్ని అది ఆసుపత్రి కొరకు వాడుకున్నారా, ఉపాధి అవకాశం కొరకు వాడుకున్నారా, దేవాలయ సందర్శనకు వాడుకున్నా, బంధుత్వాలకు బలోపేతంగా రిలేషన్షిప్ అంటే తల్లిగారింటికి, అవ్వగారింటికి, అత్తగారింటికి పోయినా కూడా ఉండే విధంగా, ఈ విధంగా అనేక రకాలు ఎంప్లాయ్మెంట్ సంబంధించి కూడా ఉద్యోగస్తులకు, పిల్లలకు విద్యకు సంబంధించి అనేక రకాలుగా ఉపయోగపడ్డది. ఇది ఈ మధ్య తీసిన కొన్ని లెక్కల్లో దేవాదాయ శాఖ యొక్క ఆదాయాలు లేదా ఇతర మార్కెటింగ్ సంబంధించిన అనేక సౌకర్యాలు మెరుగుపడినాయని చెప్తా ఉంటారు. ఈరోజు ఆర్టీసీ ఇప్పుడే ఎండీ గారు చెప్పినారు. నేను గతంలో జరిగినటువంటి దాని గురించి నేను ఎప్పుడు మాట్లాడతలేను, కానీ రెండు సంవత్సరాల్లో నూతన బస్సుల్ని, ఉన్న బస్సులు నలభై శాతం బస్సులు కొనుగోలు చేయడంతో పాటుగా బస్సులు కొనుగోలు చేయడంతో పాటుగా ఆర్టీసీకి సంబంధించినటువంటి కొత్త ఉద్యోగాల నియామకాల ప్రక్రియ నడుస్తూ ఉంది. తొందరలోనే కొత్త రక్తం మళ్ళీ ఆర్టీసీలో కొత్త షార్టేజ్ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఓవరాల్ వర్క్ అవుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా డ్రైవర్లను, శ్రామికులను, కండక్టర్లను తీసుకునే ప్రక్రియ కొనసాగుతా ఉంది అధికారులతో సహా. ప్రభుత్వ పూర్తి సహకారము, మహిళలకు సాధికారికత కింద ఒక పథకం తీసుకొని ముందుకు పోవడంతో పాటు ఉచితంగానే కాక బస్సులకు యజమానులను కూడా చేసినటువంటి రాష్ట్రం తొలి రాష్ట్రం దేశంలో. ఉచిత ప్రయాణమే కాకుండా మహిళా సంఘాలకు రాష్ట్ర వ్యాప్తంగా యజమానులను చేసినటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి సంస్థ. కాబట్టి ఈరోజు ప్రభుత్వం నిన్ననే గ్లోబల్ సమ్మిట్ రెండు రోజులు జరుపుకొని అందులో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తీసుకున్నప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ మీద కూడా ఆర్టీసీ యొక్క ప్రత్యేకమైన ప్రణాళిక కాన్ఫరెన్స్ జరిగింది. ఈ ఒక ప్యానెల్ డిస్కషన్ కూడా జరిగి మంచి ఒక సూచనలు కూడా వచ్చినాయి. ఈరోజు మనం ఢిల్లీ నగరాన్ని చూస్తా ఉన్నాం. ఢిల్లీ నగరంలో చూసినప్పుడు అక్కడ ఏ విధంగా కాలుష్యంతో ప్రజలు నివాస యోగ్యం లేకుండా ఉండేటువంటి పరిస్థితి దేశ రాజధాని. అందుకే హైదరాబాద్ సంబంధించి మనం ఇప్పటికే ఈవీ పాలసీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి స్క్రాప్ పాలసీ, దాని తర్వాత Hyderabad head quarter E V autos, L P G autos ఇస్తూ కంప్లీట్ గా పొల్యూషన్ తక్కువ చేయడానికి మా శాఖ తరఫున పనిచేస్తారు. ప్రధానమైనటువంటి పొల్యూషన్ కారణమైన రవాణా శాఖ వాహనాలకు సంబంధించి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూనే దాని సంస్కరణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం పిఎంఈ డ్రైవ్ కింద ఇచ్చినటువంటి దాదాపు ఇరవై ఎనిమిది వందల బస్సులు త్వరలోనే హైదరాబాద్ లో ప్రజా రవాణా వ్యవస్థకు ఉపయోగించే విధంగా చర్యలు తీసుకుంటున్నామనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తూ, ఆర్టీసీ సంవత్సరాలుగా సంస్థ పరిరక్షణ, ఉద్యోగుల సంక్షేమము, ప్రజల సౌకర్యం అనే ప్రధానమైన మూడు అంశాలను ఎజెండాగా తీసుకొని ముందుకు పోతా ఉంది. సంస్థకు సంబంధించి ఎక్కడైనా ఆదాయం పెరగడం కానీ లేదా సంస్థకు సంబంధించినటువంటి కొత్త బస్టాండ్ల నిర్మాణము, బస్ డిపోల నిర్మాణము, పాత వాటిని పునర్నిర్మాణం చేసి ప్రయాణికులకు అసౌకర్యం లేకుండా చేయడం. రెండోది కార్మికుల సంక్షేమం. గత కాలంగా చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి అనేక అంశాలు మిగతా సంస్థలతో పోల్చుకున్నప్పుడు ఆర్టీసీ కార్మికులకు సంబంధించి ప్రతి సమస్యను మేనేజ్మెంట్ అడ్రస్ చేస్తా ఉంది. వాళ్ళకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా కూడా ఓపెన్ ప్లాట్ఫామ్ వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలను గౌరవ ఎండీ గారు కానీ దీని గారు వింటూనే ఉన్నాం. ఇంకా సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కారం చేయడానికి ప్రభుత్వం తరఫున కొంత విధానపరమైన నిర్ణయం తీసుకునే ఒకటి రెండు అంశాలకు సంబంధించి కూడా ఆలోచన జరుగుతుంది. అది కాక ప్రయాణికులు ప్రయాణికులకు కూడా చూస్తారు ఈవీ బస్సు, ఇతర సౌకర్యాలు, బస్ స్టేషన్ల బస్ స్టేషన్ల పారిశుద్ధ్యము, అవసరమైన కాడ నూతన డిపోలు, ఉదాహరణ సమ్మక్క సారక్క, వేములవాడ శివరాత్రి జాతర లేదా ఇతర అనేక యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం ఇటువంటి కాడ పోయిన కాడ కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా రవాణా సౌకర్యాలు కలిగజేస్తారు. ఈ ఇది కాక ఎప్పుడు కూడా ఏమైనా ప్రజల సూచన వస్తే ఆర్టీసీ స్వీకరించి వాటిని పరిష్కారం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. ఆర్టీసీ ఆదరిస్తున్నటువంటి ప్రజలందరికీ ఇంకా గ్రామ గ్రామాన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రజాపాలన వ్యవస్థలో ప్రతి గ్రామానికి ప్రతి పౌరునికి అందుబాటులో ఉండే విధంగా నిన్ననే మేము అక్కడ ఎగ్జిబిషన్ సమ్మిట్లో ఒక బస్సును ఆల్బియన్ బస్ అని పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఆనాటి నిజాం కాలంలో ప్రారంభించిన బస్సు, మధ్యలో ఆర్టీసీకి పేరున్నటువంటి ఎర్ర బస్సు, దాని తర్వాత ఇవాళ మారినటువంటి కాలానుగుణంగా ఈవీ బస్సును మూడు కూడా అక్కడ మరి ఎగ్జిబిషన్ పెట్టినాం. ఈరోజు ఆర్టీసీ కూడా అక్కడ ట్రాన్స్ఫార్మింగ్ అవుతా ఉన్నది, మారుతుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆర్టీసీ వ్యవస్థ కూడా మారుతుంది. తప్పకుండా ప్రజలకు సంబంధించి ఇంతకుముందు ఎర్ర బస్సులు ఉంటుండే, ఇవాళ ఏసీ బస్సులు వచ్చినాయి, స్లీపర్ బస్సులు వచ్చినాయి. మొన్న అంత పెద్ద విమాన క్రైసిస్, ఎయిర్పోర్ట్ క్రైసిస్ వస్తే కూడా నియరెస్ట్ ప్లేసెస్ కు మేము బస్సులను ఆపరేట్ చేసి ప్యాసింజర్స్ ఇబ్బంది రాకుండా ఏసీ బస్సులను ఆపరేట్ చేసినాం సంస్థ తరఫున. So R T C always public service. నేను మళ్ళా ఇంకా భవిష్యత్తులో ఆర్టీసీ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ విత్ కాలుష్య రహితంగా ఉండేది, మెట్రో కానీ ఇది కానీ ఉంటుంది అనేటువంటి ప్రణాళికలతో ముందుకు పోతా ఉన్నాం. ప్రజా రవాణా వ్యవస్థలో కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోబోతాం. వాటికి సంబంధించినటువంటి పాలసీస్ కొంత ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తాం. ఈరోజు ఈవీ బస్సుల ప్రారంభ సందర్భంగా హైదరాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈవీ పాలసీలో ఫోర్ వీలర్ కార్లు, మొబైల్స్, టూ వీలర్స్ అంతా కూడా tax exemption, registration fee exemption ఇచ్చింది. పబ్లిక్ వీలైనంత వరకు కాలుష్య నివారణ, హైదరాబాద్ నగరం పర్యావరణం తోటి ఎక్కడ కూడా ఈ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఈవీని ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.